గారు ఎఫ్బిటిసిలు ఇచ్చిన రైతు సోదరి సోదరి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇది రాలేదన్నారు కారణం కనుక్కుంటే కేంద్ర ప్రభుత్వం కూడా అనేక రకమైన ఎరువులు తక్కువ చాలా తక్కువ రేటుకి ఎక్కువ సబ్జెక్ట్ గారు दीन <laughs> ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు సుమారుగా మనకి రెండు కోట్ల ఇరవై లక్షల పరికరాలని అందజేయడం అలాగే దాని ద్వారా తొంభై ఐదు లక్షల సబ్సిడీ మన రైతులందరికీ కూడా లబ్ధి చేరుకుపోతుంది మనం ఇలాంటి కార్యక్రమం ఎందుకంటే పూర్తిగా మనకు కూడా ఏదైతే మనం రైతులు ఏదైతే ఆశిస్తున్నారో వాళ్ళన్నిటికి కూడా అనుగుణంగా మన అధికారులు అందరూ కూడా పనిచేయడం వాళ్ళందరికీ కూడా పైనుంచి మన కల్పనలు కూడా మనం ఏది అడిగితే అది ముందుగా మీరు చేయండి గ్రౌండ్లో రైతులందరూ కూడా బాగుండాలని ఆవిడ కూడా చెప్పటం మనం అడిగిన వెంటనే ట్రాక్టర్ను కూడా అంటే ముప్పై ఎనిమిది ట్రాక్టర్ ట్రాఫిల్ ముప్పై ఎనిమిది వచ్చినాయి అంటే చంద్రబాబు వెంటనే మన జేడీ గారు కూడా అరవై మూడు ట్రాక్టర్లకి పెంచి మీరు తీసుకోమని చెప్పడం ఇలాంటి ట్రాక్టర్లే కాకుండా అనేక రకాల పనిముట్లను కూడా మన రైతులందరికీ కూడా మనం అందించడం జరిగింది ఏదైతే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఎవరు కూడా రైతుల్ని ఆలోచించకుండా రైతుల యొక్క కష్టాన్ని కానీ రైతుల్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా కానీ ఎక్కడా కూడా ఒక ప్లానింగ్ కానీ ఒక ఆచరణ పరిచే కార్యక్రమం కానీ ఎక్కడా జరగలేదు ఈ రోజు మీరు చూస్తున్నారు మన ఈ పది నెలల కాలంలోనే రైతులకి డ్రోన్లు కానీ అలాగే ఈ పనుముట్లను కానీ అనేక రకాలుగా అంటే వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండేటట్టుగా మనం చేయటం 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 అందరికీ కూడా ఈ ప్రభుత్వం రైతుల్ని అంటే క్షేత్ర స్థాయిలో ఏం జరుగుతుంది రైతులకు ఏదైతే ఉపయోగపడతాయో అన్ని పరికరాలను కూడా సబ్సిడీ రూపంలో సమకూర్చి రైతులను కూడా లాభదాయకంగా ఒక మంచి ఉన్నత స్థితిలో చూడాలని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతుల పక్షపాతిగా అనేక కార్యక్రమాలని మీరు చూస్తున్నారు మనం గతంలో వరి ధాన్యం మనకి బాగా ఎక్కువ ధాన్యం కొన్న రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ రకరకాల ఇబ్బందులు పెట్టి పేమెంట్లు ఇవ్వడం జరిగింది మనం ఇప్పుడు చూస్తున్నాం అప్పుడు మనం రైస్ మిల్ తోలాలంటే లారీలు ఉండి కాదు లేకపోతే సంచులు ఉండేవి కాదు ఇవన్నీ ఉంటే అని దానికి కూడా డబ్బులు కట్ చేయటం అలాంటి రకరకాల ఇబ్బందులని రైతుల్ని అనేక రకాల ఇబ్బందులు మన అందరం కూడా చాలా పోరాటాలు అందరికీ కూడా వాళ్ళం ఆ రోజు మన కూటమి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం రాగానే మనం రైతులందరికీ కూడా మనం ఏదైతే చెప్పామో ఆ విధంగానే రైతులకి నలభై ఎనిమిది గంటల్లోనే మనం డబ్బులు జమ చేయటం అంటే నలభై ఎనిమిది గంటలు చెప్పి మనం రెండు గంటల్లోనే రెండు రోజుల్లో అంటే ఒక రోజులోనే మన డబ్బులన్నిటిని కూడా జమ చేయటం రైతులకు కూడా ఎంతో సంతోషంగా అంటే చాలా మంది కూడా చేస్తుంటే చాలా గర్వంగా ఉంది చాలా అదృష్టంగా చాలా ప్రౌడ్గా గ్రీన్ టవర్ వేసుకొని అగ్రికల్చర్ అంటే చాలా ఫేవరెట్ సబ్జెక్ట్గా మారిపోయినాయి నేను కాలేజ్లో చదివింది కూడా ఈ సబ్జెక్టే మళ్ళీ నా నాలెడ్జ్ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనుకోవడానికి చాలా సంతోషంగా ఉంది సో ఇప్పుడు ఫస్ట్ కొన్ని ఇష్యూస్ చెప్పారు కన్సర్న్ ఆఫీసర్ ఉంటే ఒక్కసారి పబ్లిక్ చెక్ చేయండి తర్వాత నేను ఏమైనా చెప్పాలంటే ఫైనల్ కంప్లీట్ చేస్తాను ఇప్పుడు హార్టికల్చర్ ఆఫీస్ ఆయన చెప్పండి కరెక్ట్ ఇది అగ్రికల్చర్ ప్రోగ్రామ్ అయినా కూడా మనకు అగ్రికల్చర్ లో మనకు మన జిల్లాకి ఇచ్చిన టార్గెట్లు రెండు రకాలు ఉన్నాయి ఒకటి ఇంకా ఏమైనా వరి పంటకి తీసుకురావచ్చు అంటే వేరే ఏమైనా హార్టికల్చర్ పంటకి తీసుకురావచ్చు అంటే దానికి సంబంధించిన భూమిని మళ్ళీ వరికో హార్టికల్చర్ ప్రాప్స్ కు తీసుకురామని ఒక టార్గెట్ మనకు ఉన్నాయి అది ఒకటే కాదు మీ అందరూ చాలా ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఎక్కడికైనా ఏమైనా టెక్నాలజీ ఉంటే ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నది మన జిల్లాలోనే అంత అడ్వాన్స్డ్ ఫార్మర్స్ మన జిల్లాలో ఉన్నారు అది చాలా ప్రౌడ్ అయిన విషయం అందువల్ల మామూలుగా మనం సాధిస్తూ వెళ్ళకూడదు ఇంకా అన్ని టెక్నాలజీలు మనం వాడాలన్నది కూడా మన ఆర్డర్ సేమ్ గారు మనకు కరెక్ట్ స్పాన్సెస్ చెప్పింది కూడా అదే ఇక్కడ చూస్తున్నారు కదా డ్రోన్ ఒకటి వేస్తూ ఉన్నాయి డ్రోన్ వాడుతున్నారా మీ అందరూ డ్రోన్ గురించి చెప్తావాలో అన్ని ఇవ్వడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్కోప్ ఉన్నాయి మన స్కీమ్ లో లేదంటే మన స్కీమ్ లో తెచ్చుకోవడానికి మనకు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో మూడు నెలకి ఒకసారి ఉంది మన అజైడ్ అగ్రికల్చర్ అన్ని చోట్ల మైక్రో న్యూట్రియన్స్ చాలా డబ్బులు స్పెండ్ చేయవలసిన ఉంది దీంక్ కానీ బోరాన్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫార్మర్స్ అడిగి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో మనం చెప్పడానికి ముందే మానరబుల్ సీఎం గారు ఫ్రీ అనే అనౌన్స్ చేసేసారు